హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకెందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఆ, ఈ యొక్క వాక్యాలు చాలామందికి అర్థం కావు. అసలు ఏం జరుగుతున్నది ఈ యొక్క వాక్యంలో అనేసి కూడా అర్థం కాదనమాట. అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను మీకు ఆ, ఈ యొక్క వాయిస్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ వాక్యం చూడండి. Let it be అంటే అలా ఉండనివ్వండి. Let it be done, అలా జరగనివ్వండి, అలాగే చెయ్యనివ్వండి అని చెప్పేసి. అంటే ఎవరికి చెప్తున్నాము ఇప్పుడు? ఆమె చేస్తుందా, అతను చేస్తున్నాడా, లేదంటే పర్టికులర్ పర్సన్ చేస్తున్నాడా, ఏదో ఒకరు చేస్తున్నారనమాట. వాళ్ళకి మనం చెప్తున్నాము, వేరే వాళ్ళకి. Let it be done, అలాగే చెయ్యనివ్వండి అని చెప్పేసి, లేదంటే అలాగే జరగనివ్వండి అని చెప్పి చెప్తున్నాం అనమాట. తర్వాత మనం ఎప్పుడైనా కారులో వెళ్తూ ఉన్నాము, మన ఫ్యామిలీ మొత్తము, ఎవరో ఒకరు కారు అనేది డ్రైవ్ చేస్తూ ఉంటారు, లేదంటే ఆ, మనమే డ్రైవ్ చేస్తున్నాం. మనల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు అనుకో, నన్ను కారు నడపనివ్వండి అని చెప్పేసి నన్ను అని చెప్పేసి మెన్షన్ చెయ్యం ఎక్కువ శాతం. ఏమంటాం? కారు నడపనివ్వండి అని చెప్పేసి అంటాం. ఓకేనా? లేదంటే ఎవరైనా ఇంకొకరు కారు నడుపుతుంటే జస్ట్ సింపుల్గా కారు నడపనివ్వండి అని చెప్పి చెప్తాం అనమాట. ఓకే, సో వాళ్ళ పేర్లు అనౌన్స్ చెయ్యం. పేర్లు అనౌన్స్ చేయాలంటే కొద్దిగా వాక్యం అనేది ఎక్స్టెండ్గా కొద్దిగా పెద్దదిగా ఉంటుంది కాబట్టి సింపుల్గా మనము ఆ, చెప్పడంలో ఇలా మనము మాట్లాడుతూ ఉంటాం. Let the car be driven, car నడపనివ్వండి. తలుపు తెరవనివ్వండి. Let the door be opened. So ఇక్కడ ఈ యొక్క వాక్యాలను పలికేటప్పుడు లెట్ తర్వాత రిమైనింగ్ వాక్యాన్ని స్టార్ట్ చేసినట్టు మాట్లాడితేనే దానికి ఒక అర్థం ఉంటుంది. సో తర్వాత వచ్చేసి Let my video be watched, నా వీడియోని చూడనివ్వండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయబడనివ్వండి. సో మన యొక్క ఛానల్లో గ్రామర్ లేకుండా చాలా వాక్యాలు మీకు చాలా యూస్ఫుల్గా, ఒకవేళ మీకు అర్థం కాకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఎక్కువ శాతం గ్రామర్ అయితే ఉండదు మన దాంట్లో. సింపుల్గా మనము ఇంగ్లీష్ అనేది నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట మన యొక్క ఛానల్. సో మీ యొక్క పిల్లోలకి ఇంగ్లీష్ నేర్చుకోవాలన్నా వాళ్ళకి షేర్ చేయండి. అట్ the same time మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన యొక్క ఛానల్ని. ప్రతి ఒక్క వీడియోని పూర్తిగా చూడండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? All the best.